పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
150 సినిమాలకు పైగా నటించిన చిరంజీవి ఇప్పుడు కొత్తగా ఏం నిరూపించుకోవాలి చెప్పండి? ఆయన చెయ్యని నటన, లేదంటే ఆయన చూడని రికార్డులా? కాకపోతే ఒక్క కంప్లైంట్ అలాగే ఉండిపోయింది. చిరంజీవిలోని నటుడిని వాడుకోవడంలో ఈ జనరేషన్ దర్శకులు ఫెయిల్ అవుతున్నారని. అది కూడా త్వరలోనే తీరబోతుంది. మరి ఏ సినిమాతో తెలుసా? మీరే చూడండి.
ఈ మధ్య చిరంజీవిలోని నటుడిని ఏ దర్శకుడు పెద్దగా వాడుకోలేదని చెప్పాలి. అయితే మాస్ లేదంటే వింటేజ్ చూపిస్తున్నారు కానీ ఒకప్పటి చిరును చూపించట్లేదెవ్వరు అనే లోటు అభిమానుల్లో అలాగే ఉండిపోయింది. ఆయనలోని మాస్ ఇమేజ్ను వాడుకుంటున్నారు కానీ నటుడికి పని చెప్పట్లేదు అనేది మెయిన్ కంప్లైంట్. మొన్న అనిల్ రావిపూడి మాత్రమే మన శంకరవరప్రసాద్ గారులో కాస్త ఫ్యామిలీ సైడ్ టచ్ చేసి వదిలేశారు. వింటేజ్ కామెడీతో పాటు ఎమోషనల్ సీన్స్లో చిరులోని డెప్త్ చూపించే ప్రయత్నం చేశారు. త్వరలో విశ్వంభరలో అంతకు మించి నట విశ్వరూపం ఉంటుందని చెప్తున్నారు దర్శకుడు వశిష్ఠ. ఇందులో ఆపద్బాంధవుడు శివుడి సీన్ రిఫరెన్స్ కూడా ఉందని చెప్పారాయన. ఆపద్బాంధవుడిలో శివలింగాన్ని చేత్తో పట్టుకొని మాట్లాడే సీన్ చిరంజీవిలోని అద్భుతమైన నటనకు గీటురాయి లాంటిది. ఆ రేంజ్ సీన్స్ ఈ జనరేషన్లో రాసిన దర్శకులెవరూ లేరు. విశ్వంభరలో అలాంటి సీన్ ఉందని దర్శకుడే చెప్పడంతో పండగ చేసుకుంటున్నారు మెగా ఫ్యాన్స్. అంతేకాదు, నెక్స్ట్ బాబీ సినిమాలోనూ మాస్గా కనిపిస్తూనే తండ్రి పాత్రలో ఎమోషన్ పండించబోతున్నారు. మన శంకరవరప్రసాద్ గారితో ఇండస్ట్రీ హిట్ కొట్టిన చిరంజీవి నెక్స్ట్ ప్రాజెక్టు విషయంలో ఇంకాస్త కేరింగ్ గా ఉన్నారు. విశ్వంభరలో చిరు నట విశ్వరూపం చూస్తారంటున్నారు వశిష్ఠ. ఇక బాబీ, శ్రీకాంత్ ఓదెల సినిమాల్లో కథ పవర్ఫుల్ గా ఉండబోతోంది. మొత్తానికి ఇకపై వైవిధ్యమైన పాత్రలతో ఒకప్పటి మెగాస్టార్ను ఈ జనరేషన్ కు పరిచయం చేయాలని ఫిక్స్ అయిపోయారు చిరు.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.